నంద్యాలలో కిస్నా మరియు అన్సర్ వారి డైమండ్ బంగారు ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభం. నంద్యాల పట్టణంలో ఈ నెల 11, 12, 13 తేదీలలో సౌజన్య కన్వెన్షన్ హాల్ నందు కిస్నా అండ్ అన్సర్ డైమండ్స్ జ్యువెలరీస్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నేడు టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ ప్రారంభించారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా సరసమైన ధరలకు బంగారు, డైమండ్స్ ఆభరణాలు ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్ నందు 12,000 రూపాయల నుండి 20 లక్షల వరకు బంగారు, డైమండ్స్ ఆభరణాలు ఏర్పాటు చేశారు. డైమండ్స్, బంగారు కొన్నవారికి దీపావళికి లక్కీ డ్రా ద్వారా కారు, స్కూటీని గెలుచుకునే అవకాశం. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్సర్ జ్యువెలర్స్ యాజమాన్యం వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అన్సర్ జ్యువెలర్స్ ప్రతి ఏడాది లెక్క ఈసారి కూడా అన్సర్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ప్రతి ఏడాది ఇక్కడ చాలామంది పార్టిసిపేట్ అవుతారు. ఇక్కడ నంద్యాల వాసులు కూడా కాదు, దాదాపు పక్కన పల్లెల నుంచి, గ్రామాల నుంచి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఈ ఎగ్జిబిషన్లో చాలామంది పార్టిసిపేట్ అయ్యి చాలామంది పర్చేసింగ్ కూడా తీసుకుంటున్నారు. అట్లనే వీళ్ళకి హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది. మళ్ళీ ఇట్లాంటి ఇంకా రెండు మూడు బ్రాంచెస్ వీళ్ళు పెట్టాలని, అట్లనే లక్కీ డ్రా కూడా మనకు ఎప్పుడు ఈ దీపావళికి ఉంది. దానికోసం కూడా లక్కీ డ్రా కూడా అందరు పార్టిసిపేట్ అయ్యి కారు, ఒక స్కూటీ రెండు ఉన్నాయి. దానికోసం వీళ్ళకి అందరికీ మరొకసారి ఆల్ the best అని చెప్తాను.
ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ అన్సర్ డైమండ్స్ వారు ప్రత్యేకంగా చేయడం జరిగింది. కృష్ణా డైమండ్స్ మరి అన్సర్ డైమండ్స్ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇక్కడ ప్రతి 14, 12,000 నుంచి ఉంగరం వస్తుంది. 12,000 ఉంగరం అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈరోజు గ్రామ్ బంగారు 12,000, 13,000 గ్రామ్ బంగారే ఉంది. ప్రతి ఒక్కరు పేదవాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించవచ్చు. ఇక్కడ మా ప్రాజెక్టులు 10 లక్షల నుండి 20 లక్షల వరకు ఉన్నాయి. పెద్ద పెద్ద వస్తువులు కూడా ఉన్నాయి మా దగ్గర. ఈరోజు ఈ 3 రోజులు డైమండ్ VVS EF IGI సర్టిఫికేట్తో 48,000 రూపాయలు క్యారెట్తో ఇస్తున్నాం మేము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుతున్నాము. Thank you.
నమస్కారం. ఈరోజు అనగా 11, 12, 13 తేదీన 3 రోజులు డైమండ్ ఎగ్జిబిషన్ మేళా అన్సర్ జ్యువెలర్స్ తరపున సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. మా కస్టమర్లు, శ్రేయోభిలాషులు అందరూ ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఏమంటే, మా దగ్గర 11,700 నుంచి మొదలు 25 లక్షల వరకు నక్లీసులు ఉన్నాయి. ఉంగరాలు వచ్చేసి 11,000, 11,700, నక్లీసు 1,00,000 రూపాయలు ఉన్నాయి, 90,000 ఉన్నాయి. ప్రతి ఒక్కరూ పేద ప్రజలు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ఎండి ఫిరోజ్ గారు వచ్చినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం.